నమస్తే, VS99 news కి స్వాగతం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి ఉచిత కరెంటు ఇచ్చి వ్యవసాయాన్ని ప్రోత్సహించిందని, ఏకకాలంలో రైతులందరికీ రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, మోడీ ప్రభుత్వం రైతుల మోటార్లకు మీటర్లు పెట్టి రైతుల ముక్కుపిండి విద్యుత్ బిల్లులు వసూలు చేస్తోందని, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేసిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదని ధ్వజమెత్తారు. రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో నల్ల చట్టాలను రద్దు చేశారన్నారు. రైతులకు బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలేదని, గతంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచిందని మండిపడ్డారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో ఆగస్టు 15 2 లక్షల రుణమాఫీ చేస్తోందన్నారు. రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధర, గిట్టుబాటు ధర కల్పించకుండా కేంద్ర ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, రైతులు పండించే ప్రధాన పంటలైన వరి, మొక్కజొన్న, పత్తి పంటలకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ఇవ్వలేదని, పంట నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వకుండా రైతులను గాలికొదిలేసిందని మండిపడ్డారు. రైతు సంఘం నాయకులు పాకాల శ్రీహరి రైతుల బ్యాంకులో తీసుకున్న అప్పులకు వడ్డీలు పెరుగుతూ వచ్చాయి తప్ప రైతుల అకౌంట్లో డబ్బులు జమ అయ్యే పరిస్థితి లేదన్నారు. ఇక రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే న్యాయం జరిగిందని, రైతులందరూ చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
స్పష్టంగా ఏం చెప్పారంటే, స్వామినాథన్ సిఫారసుల ప్రకారం పంటలకు మద్దతు ధర నిర్ణయిస్తామని చెప్పారు. స్వామినాథన్ సిఫారసుల ప్రకారం మద్దతు ధర నిర్ణయించినప్పుడు మనం పండిస్తున్నటువంటి ప్రధాన పంటలైనటువంటి వరి కానీ, మొక్కజొన్న కానీ, కందులు కానీ, పెసర్లు కానీ, ప్రత్తి కానీ ఇవన్నిటిపైన కూడా 1000 నుంచి 3000 రూపాయలు క్వింటల్కు పెరిగే అవకాశం ఉంది. మోడీ ప్రభుత్వము టోటల్గా 10 సంవత్సరాలు కేంద్రంలో పాలించిన తర్వాత రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుంది. ఏ గ్రామానికి వెళ్ళి మనం చూసినా కానీ ఒక్క రైతు కూడా తన భార్య పిల్లల మీద కనీసం 5,000 రూపాయలు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన రైతు ఒక్కరు కూడా కనపడతలేరు. అంతేకాకుండా చాలా మంది రైతులు అప్పుల పాలై వడ్డీలు అధికంగా చెల్లిస్తూ దినదిన గండంగా మోడీ పాలనలో బతుకుతున్నారు. స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఏ రేట్లు పెట్టాలో చెప్తుంటుంటుంది పండించిన పంటలకు. మొన్నటి మొన్న 23-24 ప్రస్తుత ధరకు 23-24 వరకు వరికి 5,076 రూపాయలు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వం కేవలం 2,183 రూపాయలు మాత్రమే, మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం 2,183 రూపాయలు మాత్రమే పెట్టింది. అంటే 3,000 తగ్గించింది. దీంతో ఏమవుతుంది, రైతుకు పంటలు పండుతున్నాయి, ఐకేపీ సెంటర్ లారీలు లోడ్ అవుతున్నాయి. చివరకు లెక్కేస్తే రైతుకు ఏం మిగులుతలేదు. ఇది ఎంతకాలం ఇటు రైతుకు మిగలకుండా ఉంటుందంటే కేంద్రంలో మోడీ ఉన్నంతకాలం రైతుకు ఏం మిగలదు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇంకొక అవకాశం మోడీ గారికి ఇచ్చినట్టయితే ఇంకో 5 సంవత్సరాలు కూడా రైతులు ఇలాగే అప్పుల్లో బ్రతకాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు మొక్కజొన్న పంటకు చూసినట్టయితే 3,123 రూపాయలు క్వింటల్కి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తగా లెక్కలేసి పంపించింది.
స్వామినాథన్ సిఫారసుల ప్రకారం 2,090 రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కందులకు చూసినట్టయితే 11,166 రూపాయలు పెట్టమంటే కేవలం 7,000 రూపాయలు పెట్టిండ్రు. పత్తికి చూసినట్టయితే 17,814 రూపాయలు పెట్టాలని చెప్తే 7,020 రూపాయలు పెట్టిండ్రు. ఇక రైతు ఎప్పటికి లేబడిగా మోడీ ఉన్నంత కాలం రైతులు వేసే పరిస్థితి లేదు, రైతు గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. మోడీ ఇది ఒకటే దెబ్బ కదా రైతులను కొట్టింది. పంట నష్టమైనప్పుడు పంటల బీమా పథకం సమర్థవంతంగా అమలు చేసి రైతుకు ఆదుకోవాలి. అది పూర్తిగా గాలికి వదిలిపెట్టిండు. లక్షలాది ఎకరాలు పంట నష్టం పెట్టుబడులు పెట్టిన తర్వాత పంట నష్టం అయితే నాకు సంబంధం లేనట్టు వదిలిపెట్టి మీరు ఏమైనా కానీ మీ ప్రభుత్వం మీరు ఏమైనా కానీ అని వదిలిపెట్టిండు. ఇన్పుట్ సబ్సిడీ లేదు, పంటల బీమా అమలు చేద్దామని ఆలోచించలేదు. ఇవి కాకుండా రైతులను ప్రైవేట్ అప్పుల నుంచి కాపాడుతందుకు కొరకు బ్యాంకుల నుంచి 1 లక్ష 2 లక్షల రూపాయలు లోన్లు ఇప్పిద్దాం రైతులకు ప్రయత్నం చేయలేదు. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు పలుకుబడి గల వాళ్ళకు 16 లక్షల కోట్లు మాఫీ చేసిన మోడీ గారు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకేసారి దేశవ్యాప్తంగా అప్పులు మాఫీ చేసి చూసిండు.
తర్వాత అటు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఎక్కడ కూడా రైతులకు ఒక్క రూపాయి కూడా మాఫ్ చేసినటువంటి సందర్భం లేదు. అది పోగా రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు. ఆ నల్ల చట్టాలను కూడా రైతు సంఘాలు ఏ విధంగా సిఆర్ లాంటి సంఘాలు అక్కడ ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన సంవత్సరాల కొద్ది చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారే వాళ్ళకు మద్దతుగా నిలిచి బీజేపీ పెట్టిన నల్ల చట్టాలను వాపస్ తీసుకునే విధంగా పనిచేసినటువంటి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు గిట్టుబాటు ధరలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పడం జరిగింది. బీజేపీ వాళ్ళు ఏమన్నారంటే రైతులు పెట్టిన పెట్టుబడి రెండింతలు చేస్తామన్నారు. రెండింతలు చేయడం దేవుడు. మనకప్పుడు యూరియా బస్తా 400 రూపాయలు ఉంటే ఇప్పుడు 1400 రూపాయలు అయింది బీజేపీ పాలన. పెట్టుబడి పెరిగిపోయింది. వాళ్ళు రెండింతలు చేయలేదు మనకు ఆదాయాన్ని, పెట్టుబడినే రెండింతలు చేసింది తప్ప ఆదాయాన్ని చేయలేదు అన్న విషయం స్పష్టంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు రైతులకు ఏకకాలంలో రైతుల ఖాతా లోపల 15 ఆగస్టు లోపల పెద్దమ్మ తల్లి సాక్షిగా, పెద్దమ్మ తల్లి ఎందుకంటే ఆయన ఇంటికి దగ్గరలో ఉంటుంది, రేవంత్ రెడ్డి గారి నివాసానికి దగ్గరలో పెద్దమ్మ తల్లి గుడి ఉంది. గుడి మీద ఒట్టేసి చెప్పిండు 2 లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తా అని చెప్పిండు. గతంలో 1,00,000 రూపాయలు మాఫ్ చేసినాం మేము, కాబట్టి ఇప్పుడు 2 లక్షలు మాఫ్ చేస్తాం. అదే కేసీఆర్ ఏం చేసిండ్రు, వాయిదాల పద్ధతి తీసుకొచ్చిండు. చారానా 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 4 వాయిదాలు తీసుకొచ్చి అది కూడా అసంతృప్తిగా అసంపూర్ణంగా చేసిండు, పూర్తిగా చేయలే. చేయనందు మూలంగా ఏమైపోయిందంటే చాలా మంది రైతులకు అది అస్సలు మాఫ్ కాలే, కేవలం వడ్డీ మాత్రమే మాఫ్ అయింది. అట్లాంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉండే. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిండు.
2004లో జన్నత్ హుసేన్ గారు ఫైల్ తీసుకొస్తే మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద చేసిండు. ఆ ఉచిత విద్యుత్ మీద చేయడం మూలంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా తీసేయలేకపోయింది. ఎందుకంటే రైతులు ఉచిత విద్యుత్ కనుక తీసేస్తే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు, ఆ భయంతోనే తీయలే, రైతుల మీద ప్రేమ కాదు. 20 ఏళ్ల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన పథకం కొనసాగుతుంది, ఈ రోజు కూడా కొనసాగుతుంది ఉచిత విద్యుత్. మనం ఓన్లీ సర్వీస్ ఛార్జెస్ పే చేస్తున్నాం. గతంలో 10 రూపాయలు ఉండే, తర్వాత 20 రూపాయలు అయింది, తర్వాత ఇప్పుడు 30 రూపాయలు అయింది. కేవలం సర్వీస్ ఛార్జే, మనకు మోటార్కు మీటర్ పెట్టలేదు, ఎక్కడ కూడా మనం కట్టట్లేదు. ఒక్కొక్క రైతుకు 3 మోటార్లు ఉన్నాయి, యావరేజ్గా తీస్తే లెక్కలు 3 మోటార్లు ఉన్నాయి, ఎక్కడ కూడా మనం బిల్ కడతలేము. అది కాంగ్రెస్ పాలన. మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు రైతు కుటుంబాలను ఓదార్చడానికి ఇంటికి కూడా, కుటుంబం అంటే ఇంటికి కూడా ఉచిత విద్యుత్ అన్నది ప్రకటించిండు. 700 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఒక రూపాయి కూడా ఎక్కడా కూడా కరెంట్ బిల్ కట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు తీస్తూ రైతు పక్షపాతిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయడం అనేది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు.